నిన్న జరిగినటువంటి సంఘటన చాలా దారుణమైన సంఘటన. దీనికి సంబంధించి అధికారులతో కూడా నా డే అండ్ నైట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మీడియాకు, మీడియా యాజమాన్యానికి దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్, దీనిని బయట మనం చూపట్టే ప్రయత్నం చేయొద్దు. ఇది ఫోక్సో కేసు, ఇది చిన్న చిన్న పిల్లల జీవితాలతో ముడిపెట్టినటువంటి సమస్య. కాబట్టి దీన్ని మనం ప్రచారం చేసే చేయడం ద్వారా ఆ పిల్లల భవిష్యత్తు నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అందరితో దీన్ని రాజకీయాల కోసం మనం వాడుకునే ప్రయత్నం చేయొద్దు. జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన. ఇది జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు ఇద్దరు గత ఐదారు రోజుల నుంచి కూడా వారు ఇదే ఇష్యూ మీద పూర్తి స్థాయి డీటెయిల్ ఎంక్వైరీ చేసుకుంటూ నిందితుని గుర్తించి గుర్తించి కూడా ఇద్దరు అధికారులు ఇద్దరు ఒకరికొకరు సహకరించుకొని ఆ నిందితుని గుర్తించడం, నిందితునికి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు. పోలీసులు చాలా రాచ మర్యాదలతోని ఏ విధంగా పోలీస్ ట్రీట్మెంట్ ఏ విధంగా వాళ్ళు మర్యాద ఇస్తారో ఆ విధంగా మర్యాద ఇచ్చారు. దాంతోపాటు విచారణ జరిపేటప్పుడు సంబంధిత హెడ్ మాస్టర్ని కూడా, హెడ్ మాస్టర్ యొక్క నిర్లక్ష్యం దీనిలో కనబడ్డది కాబట్టి హెడ్ మాస్టర్ని కూడా సస్పెండ్ చేయడం చేశారు. నా సిపి గారితో కూడా మాట్లాడినా దీనిలో ఏం చేస్తారు, ఒక్కవేళ హెడ్ మాస్టర్ కానీ సిబ్బంది కానీ విషయం తెలిసినా నిర్లక్ష్యంగా ఉన్నట్టు నివేదిక వచ్చిన తర్వాత వాళ్ళ మీద కూడా అవసరమైతే లీగల్ ఒపీనియన్ తీసుకొని ఫోక్సో కేసు వాళ్ళ మీద కూడా పెడతాము. దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదని లేదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఇది దీన్ని మరీ నేను రాజకీయాల కోసం మాట్లాడి విమర్శలకు ప్రతి పిల్లల భవిష్యత్తు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, పిల్లల భవిష్యత్తుకు భరోసా ఇవ్వడానికి అధికారులు చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు విశ్వాసం పెంపొందించాలి. తల్లిదండ్రులు అంతా టెన్షన్తో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అధికారులతో కూడా చెప్పి నేను, పిల్లల పేరెంట్స్కు ధైర్యం ఇవ్వాలి, పిల్లలకు ధైర్యం ఇవ్వాలి, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. జరిగిన విషయాన్ని పూర్తిగా వాళ్ళు వివరించి వాళ్ళని కాపాడతాము అన్నటువంటి ఒక విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కలెక్టర్ గారు, సిపిఆర్ కూడా టూ డేస్ లోపల తప్పకుండా పేరెంట్స్ అందరితో మాట్లాడి మేము వాళ్ళకు భరోసా కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు స్వతగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మనం దీన్ని ఇది జరిగింది, అది జరిగింది, ఇది చేయాలి, అది చేయాలి అనడం తప్పు. సోషల్ మీడియా వారేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆ మండల్ పేరు కానీ ఆ స్కూల్ పేరు కానీ వాళ్ళ పేర్లు కానీ చూపెట్టే ప్రయత్నం చేయొద్దు. దీన్ని దయచేసి గమనించాల్సిందిగా మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
వంగరలో విద్యార్థి మృతి చెందింది.
ఇది గురుకులాల్లో గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో గదే జరిగింది, కాంగ్రెస్ పార్టీ హయాంలో మారుతుందంటే అంతకంటే ఎక్కువ జరుగుతున్నాయి.
కాబట్టి ఒకసారి ఒక సంఘటన జరిగినప్పుడు దాని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి కఠినంగా వివరించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఒక సంఘటన జరిగినప్పుడు మాట్లాడతారు, మళ్ళీ మర్చిపోతారు. కాబట్టి ఈ విధంగా విద్యార్థులు లోపల జరుగుతుంది అన్నప్పుడు ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించాలి. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకుంటూ తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అది కూడా దారుణమైన సంఘటన. కాబట్టి ప్రభుత్వ ఆ పాఠశాల లోపల ఉపాధ్యాయుల లోపల కానీ మీద కానీ, ఆ పాఠశాల సౌకర్యాల మీద కానీ, లేకుంటే పని ఒత్తిడి మీద కానీ, పని ఒత్తిడి మీద ఇలా విద్యార్థిని విద్యార్థులు వివిధ డిప్రెషన్కి లోనై చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఏమైనా సంఘటనలు ఉండొచ్చు, రకరకాల ఇష్యూస్ జరుగుతాయి. కాబట్టి ఈ ఇష్యూస్ జరగకుండా వాళ్ళ కౌన్సిలింగ్ కానీ, విద్యార్థుల పట్ల కేవలం నిర్బంధ విద్య అని చెప్పి అది కాకుండా వాళ్ళ మానసిక స్థితి విషయంలో కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేసి అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకి అన్ని విషయాలు ఆదుకునే ప్రయత్నం చేస్తే ఇటువంటి సంఘటన జరగవు.